కాపాడాలి, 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 కాపాడాలి. వెంటనే, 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 వెంటనే. కాపాడాలి, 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 కాపాడాలి. 100 పడకల హాస్పిటల్ వెంటనే, 100 పడకల హాస్పిటల్ వెంటనే, 100 పడకల హాస్పిటల్ వెంటనే. పేద ప్రజల ఆరోగ్యం, పేద ప్రజల ఆరోగ్యం, పేద ప్రజల ఆరోగ్యం.
ఎన్నికల ముందు 2023 సంవత్సరంలో ఇక్కడ 100 పడకల ఆసుపత్రి అని చెప్పి శంకుస్థాపన చేయడం జరిగింది హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆ రోజున. మరి ఈ రోజు వరకు కూడా దీన్ని మరి ప్రారంభోత్సవం కాలేదు, మరి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఇంతవరకు నడవట్లేదు. మాకు ఇప్పుడు ప్రజెంట్ భయం ఏంటి అంటే, మరి ఇది హాస్పిటల్కి ప్రభుత్వం అలాట్ చేసినప్పుడు హౌసింగ్ బోర్డులో రికార్డులో కూడా ఇది ఆసుపత్రి అని చెప్పి 100 పడకల ఆసుపత్రి అని చెప్పి ఇంతవరకు అలాట్మెంట్ కాలేదు. మరి ఇప్పుడు ప్రజెంట్ చూస్తే మరి హౌసింగ్ బోర్డు మొత్తం ఉన్న ల్యాండ్లన్నీ ఆక్షన్ వేసుకుంటా పోతుంది. ఇది కూడా ఈ సైట్ కూడా ఆక్షన్ వేస్తామని చెప్పి ఇక్కడున్న పేద ప్రజలు, అట్లాగే మా జనసేన పార్టీ వాళ్ళు కూడా అందరూ కూడా మేము భయపడేది ముఖ్య కారణం ఏంటంటే, ఇమీడియట్గా తక్షణమే ఇది 100 పడకల ఆసుపత్రికి ఈ సైట్ని హౌసింగ్ బోర్డు రికార్డులో మార్చి అట్లాగే ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయవలసిన బాధ్యత ఇమీడియట్గా ప్రభుత్వం తీసుకుని చేయవలసిందిగా కోరుతున్నాం. ఇది పట్టించుకోకుండా ఫర్దర్గా ముందుకు వెళ్తే ఏమి మరి ఇది కూడా ఆక్షన్ కానీ వేస్తానని అంటే మాత్రం మేము ఇక్కడే ఉండి ఆమరణ నిరాహార దీక్ష అయినా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మా నిరసనలు రోజు తెలియజేస్తాం ఇక్కడ నుంచి భవిష్యత్తులో. ఇమీడియట్గా కానీ తక్షణమే మాత్రం మరి హౌసింగ్ బోర్డు ఇది ఆసుపత్రికి అలాట్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. లేకపోతే మా నిరసనని డైలీ కూడా వ్యక్తం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.